Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో అందజేస్తామని చెప్పి ఆయన చెప్పారు. మరి తొలి విడత కింద 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, మొత్తం కూడా 20,000 రూపాయలను ఇలా 3 విడతల్లో అందించేందుకు ఆయన ఏర్పాట్లు చేశారు. మరి నిన్నటి రోజునే మనకు తొలి విడత డబ్బులు అయితే విడుదల కావాల్సి ఉంది. 7,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండూ కూడా విడుదల చేస్తాయి అని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఏంటంటే మనకు డబ్బులను విడుదల చేయాలంటే మన రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ మీద ఆధారపడి ఈ యొక్క అన్నదాత సుఖీభవ కూడా విడుదల అవుతుందన్నమాట. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఇప్పటి వరకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20వ విడత నిధులను అంటే ఏప్రిల్ నుంచి మనకు జూలై మధ్యలో మనకు 20వ విడత డబ్బులు రావాలి. మరి ఇప్పుడు ఈ జూన్ నెలలో ఖచ్చితంగా గత ఏడాది కూడా 17వ విడత వేసినప్పుడు ఈ జూన్ నెలలోనే మనకు కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు ఇచ్చింది. మరి ఇప్పుడు కూడా మనకు ఈ జూన్ నెలలోనే 2,000 రూపాయలు వస్తుందని చెప్పేసి మనమంతా కూడా ఎదురు చూసాం. కానీ ఇక్కడ నుంచి అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు కూడా అధికారిక ప్రకటన రాకపోవడంతో ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ రెండు కలిపి రావాలి, అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి ఇవ్వాలి. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం ఇంకా నిర్ణయం అయితే తీసుకోలేదన్నమాట. మరి ఇంకా డేట్ అయితే ఫిక్స్ కాలేదు. మనకు వచ్చినటువంటి మన ఛానల్స్కి వచ్చినటువంటి సమాచారం ప్రకారం మనకు నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఈ నెల 24 నుంచి మరి ఈరోజు నిన్న కార్యక్రమంలో మోదీ గారు విశాఖపట్నంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారితో కలిసి పాల్గొనడం జరిగింది. మరి ఇక్కడ నిధులు ఏమైనా విడుదల చేస్తారా చేయరా అని చెప్పి మనం అనుకున్నాం. నిన్నటి రోజున కానీ మనకు అక్కడ కూడా విడుదల కాలేదన్నమాట, నిధులు అనేది విడుదల చేయలేదు. మరి తప్పకుండా మనకు ఎప్పుడైతే మనకు 24వ తారీఖు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల అవుతాయి అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్తుంది. మరి ఇది ఇంకా అధికారిక ఫైనల్ కాలేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కొన్ని కొత్త లిస్టు వచ్చాయి. నేను గత వీడియోలో చాలా విషయాలు చెప్పాను. మరి మీరు కొత్త లిస్టుల్లో కనుక మీ పేరు ఉంటేనే మీ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత 7,000 రూపాయలు వస్తాయి, లేకపోతే వచ్చే అవకాశం లేదు. దయచేసి ఇప్పటి వరకు ఫైనల్ అయినటువంటి ఈ లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ నెల 24వ తేదీ 12 గంటల నుంచి కూడా ప్రధాని మోదీ గారు డబ్బులు అయితే విడుదల చేస్తారు సీఎం చంద్రబాబు నాయుడు గారితో కలిసి. మరి డబ్బులు మీకు రావాలంటే ముందుగా మీరు అర్హుల లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అర్హుల లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా, అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ లింక్ అయ్యిందా లేదా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. మరి ఇవన్నీ కూడా ఎలా చెక్ చేసుకోవాలి, ఏ విధంగా చెక్ చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయి, ఏ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళి దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ కింద ఆలనే వచ్చే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎక్కడా కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు అనమాట. దయచేసి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కు సంబంధించి మరింత సమాచారాన్ని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా చిన్న సన్నకారు రైతులు ఉన్నారో, అంటే కేవలం 5 ఎకరాల లోపు భూమి కలిగి ఉన్న రైతులకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది వర్తిస్తుంది. దీనితో పాటుగా కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తారు. అంటే ఒక కుటుంబాన్ని పూర్తిగా ఒక యూనిట్గా తీసుకొని ఆ కుటుంబంలో ఎవరెవరికి ఎంతమంది భూమి ఉన్నా కానీ కేవలం ఒకరికి మాత్రమే ఈ పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇప్పటికీ గత నెల 25వ వరకు కూడా, అంటే మే నెల 25 వరకు కూడా, మే నెల 25 వరకు కూడా ఎవరైతే రైతులు అప్లై చేసుకున్నారో ఈ మే నెల 25వ తారీఖు లోపు జాబితాలో ప్రతి రైతన్నా కూడా పేర్లు చెక్ చేసుకోవడానికి కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఖచ్చితంగా ఈ 25వ తారీఖు లోపు అప్లై చేసుకొని కొన్ని పనులు ఎవరైతే పూర్తి చేసుకున్నారో వారి పేర్లు అర్హుల లిస్టులో ఖచ్చితంగా ఉన్నాయండి. మరి ఆ అర్హుల లిస్టులో మీ పేర్లు అనేది మీరు చెక్ చేసుకోవాలి. చాలామందికి వెబ్ ల్యాండింగ్లో ఆధార్ లింకు కాకపోవడం వల్ల, అంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ అనేది లింకు లేకపోవడం వల్ల ఏంటంటే చాలామంది పేర్లు అప్రూవ్ లిస్టులో, అంటే ఎలిజిబుల్ లిస్టులో కనిపించట్లేదు. మరి అటువంటి వారు వెంటనే కూడా ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి మీ యొక్క భూమి పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ అనేది లింక్ చేసుకోవాలన్నమాట. వెబ్ ల్యాండింగ్లో మరి ఇటువంటి సమస్యలు ఏమైనా ఉంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి నుంచి రైతు సేవా కేంద్రం నుంచి ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ కనుక పెట్టుకోండి, మీరు కొత్తగా లింకు చేయడం జరుగుతుంది. మరి అలాగే చాలామందికి లిస్టులో పేర్లు చూసుకుంటే కొంతమందికి ఇదే మన చెప్పినట్టు సమస్యలు ఎదురవుతున్నాయి. మరి కొంతమందికి లిస్టులో పేర్లు అయితే ఉన్నాయి. మరి లిస్టులో పేర్లు ఉన్నటువంటి వారు కొన్ని పనులు చేసుకోవాలి. ఎలిజిబుల్ లిస్టులో ఉన్నటువంటి వారు ఏం చేయాలి చూస్తే, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హుల లిస్టులో ఉన్నారో వారంతా కూడా ఈకేవైసీ చేయాలి, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. అలాగే మనకు ఈ వేలిముద్ర కూడా వేసి ఉండాలి. అంటే వేలిముద్ర రాష్ట్ర వ్యాప్తంగా 45 లక్షల మందికి అర్హులను గుర్తించినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం 45,69,000 మంది కూడా ఈకేవైసీ వేయాలని చెప్పి రైతు సేవా కేంద్రాలకు వెళ్ళమని చెప్పింది. మరి రైతులు ఆందోళన చేయడంతో మరి కూడా మళ్ళీ కూడా ప్రయత్నాన్ని విరమింపజేసే ఇక రాష్ట్ర ప్రభుత్వం వెబ్ ల్యాండింగ్ డేటా ప్రకారం అర్హుల జాబితాను తయారు చేసి ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కూడా ఈ వెబ్ ల్యాండింగ్లో అదే మనం చెప్పినట్లుగా భూమి ఒక భూమికి ఆధార్ లింకు కానటువంటి వారు 1,46,000 మంది ఉన్నారని, 1,46,000 మంది ఈ ఖచ్చితంగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి 20వ తారీఖు లోపు ఈకేవైసీ అంటే వేలిముద్ర అనేది వేయమని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ఒకవేళ మీరు 20వ తారీఖు లోపు వెళ్ళి ఈకేవైసీ కనుక వేయకుండా ఉంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన స్పైస్ డబ్బులు అయితే రావన్నమాట. అయితే లిస్టులో కూడా మీ పేర్లు కనిపించకపోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. ఒకవేళ లిస్టులో పేర్లు ఉన్నా కూడా కారణం చేత మీకు ఈ యొక్క డబ్బులు పడకుండా ఉండొచ్చు. మరి ఇప్పటికే డబ్బులు పడతాయి అని చెప్పారు. మొన్నటి రోజునే పడతాయి అన్నారు, మరి నిన్న పడతాయి అన్నారు, మరి నిన్న కూడా పడలేదు. మళ్ళీ కూడా ఈరోజు ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఖచ్చితంగా ఈ నెల 24 నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత 7,000 రూపాయలను రైతులకు అందించేందుకు మన ఏపీ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా డబ్బులను అయితే రాబోతున్నాయన్నమాట. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. వెంటనే కూడా ప్రతి రైతు కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. లిస్టులో పేర్లు చెక్ చేసుకొని దీని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అన్నమాట. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకుంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. లిస్టులో పేర్లు ఉంటే కనుక, ఒకవేళ లిస్టులో పేర్లు లేకపోయినా వెంటనే కూడా మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను కనుక మీరు సంప్రదిస్తే వారు కూడా మీకు వివరాలు చెప్తారు. దాని ప్రకారం మళ్ళీ కూడా మీరు సరిచేసుకుంటే కనుక ఈ అర్హుల లిస్టు జాబితాలో మీ పేర్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి కేంద్ర ప్రభుత్వం ఇంకా డేట్ అనేది ప్రకటించలేదు కాబట్టి మనకు ఇక్కడ అన్నదాత సుఖీభవ పైన కూడా క్లారిటీ రాలేదు. మొత్తానికి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసే అవకాశం అయితే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. మరి అర్హులందరికీ కూడా డబ్బులు వేస్తామని చెప్పారు. మరి అన్నీ కూడా లెక్క కట్టుకొని అంటే 6 దశల ధృవీకరణ కానీ, 6 స్టెప్ వ్యాలిడేషన్, అలాగే రైతులకు ఎంత భూమి ఉన్నా ఇవన్నీ కూడా చెక్ చేసుకొని ప్రభుత్వం ఈ అర్హుల జాబితాలను అయితే విడుదల చేస్తుంది. మరి తప్పకుండా అర్హుల జాబితాలో మీ పేర్లు ఉంటేనే ఇక్కడ మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. ఒకసారి మీరు అర్హుల జాబితాలో చెక్ చేసుకోండి. దాంతోపాటుగా మనకు ఈకేవైసీ కూడా అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీ సేవ లేదా మీ సిసిఆర్సి సెంటర్కి వెళ్ళండి, లేదా ఇంట్లో కూర్చొని పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ మీద క్లిక్ చేసి ఆధార్ ఇచ్చి చెక్ చేసుకోండి. లేదు ఎన్పిసిఐ లింకు చేసుకోవాలంటే కూడా ఎన్పిసిఐ లింకు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. గూగుల్లోకి వెళ్ళి ఈ అన్నద పిఎం కిసాన్ అని పిఎం కిసాన్ ఎన్పిసిఐ అని కొడితే చాలు, మనకు ఒక లింక్ వస్తుంది. ఎన్పిసిఐ లింక్ అనేది దానిపైన క్లిక్ చేస్తే అక్కడ మీకు డీటెయిల్స్ అడుగుతుంది. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేసి ఒక సబ్మిట్ అనుకుంటే కనుక మీ యొక్క బ్యాంక్ అకౌంట్, మీరు ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో ఆ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది అయిపోతుంది అనమాట. మరి ఇలా కూడా మీరు చేసుకోవచ్చు, చేసుకోండి. ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ ఎన్పిసిఐ లింక్ అయినటువంటి వారి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అకౌంట్లోకి వస్తాయి. ఎందుకంటే అక్కడ ఎక్కడో ప్రధాని మోదీ గారు డబ్బులు విడుదల చేస్తే ఇక్కడ మనకు ఏపీలో ఎక్కడ మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి రైతు ఖాతాలకు డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా తప్పనిసరి అనమాట. మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆధార్ లింకు కనుక లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశమే లేదు. మరి ప్రతి రైతన్నా కూడా గుర్తుంచుకోండి, అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో కనుక మీ పేరు ఉంటే తప్పకుండా మీరు ఈ యొక్క డబ్బులు అనేది ఎక్కడికి వెళ్ళవు, తప్పకుండా మీకు డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. 7,000 రూపాయలు తొలి విడత వస్తాయి. రెండో విడతలో 7,000 రూపాయలు ఇస్తారు. మరి మూడో విడతలో 6,000 రూపాయలు. మొత్తం ఇలా మూడు విడతల్లో కూడా మనకు 20,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. ప్రతి రైతన్నా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ డబ్బులు తీసుకోవడానికి. మరి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్, ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. కౌలు రైతులు కూడా సిసిఆర్సి కార్డు లేకపోయినా కూడా ఇస్తామని చెప్పారు. మరి సిసిఆర్సి కార్డు లేనటువంటి రైతులంతా కూడా ఖచ్చితంగా మీరు ఇలా చేసుకోండి. ముఖ్యంగా చూసుకుంటే మీ వెబ్ ల్యాండ్కు ఆధార్ లింక్ అయిందా లేదా అని, మీ భూమికి ఆధార్ లింక్ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. గతంలో గత ప్రభుత్వం చేపట్టినటువంటి భూమి సర్వే వల్ల ఎల్పిఎం వల్ల కొంతమంది ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోలేకపోయారు. మరి వారికి కూడా అవకాశం ఇస్తామని, కల్పిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి అటువంటి వారందరికీ కూడా మనకు ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయల్లో భాగంగా తొలి విడత 7,000 రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు సమాచారాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. ఆ సమాచారాన్ని మీకు నేరుగా నేను మీ SunithaVenkat creation channel ద్వారా ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అందిస్తాను. ఈ వీడియో లింక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. Thanks for watching. Thank you. Have a nice day.